కాలంతో పాటు నడిచే కలం, కన్నీటి చెలిమెలో దాహం తీర్చుకున్న కలం. కాలంతో పాటు నడిచే కలం, కన్నీటి చెలిమెలో దాహం తీర్చుకున్న కలం, మట్టి వాసనను మరిచిపోని కలం, మూలాలను మూలమలుపులను ఛిద్రం చేయకుండా భద్రపరుచుకున్న కలం, మూలాలను మూలమలుపులను ఛిద్రం చేయకుండా భద్రపరుచుకున్న కలం, వ్యక్తిత్వాన్ని కవిత్వంలో కవిత్వాన్ని వ్యక్తిత్వాన్ని కవిత్వంలో కవిత్వంలో వ్యక్తిత్వాన్ని ఇముడ్చుకున్న నిజాయితీ కలం నరసింహారెడ్డి గారి కలం. అందుకే నేను అంటాను అందుకే నేను అంటాను వ్రాయనంత వరకే వారి కలం కేవలం కలం, వ్రాయనంత వరకే వారి కలం కేవలం కలం. కవిత వ్రాసి మన ముందించాడా అది కలకలం.
కలకలం.
దానికి నిదర్శనం ఈనాటి సభ. మరి దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం అనుకుంటాను, నేను పద్మశ్రీ డాక్టర్ కురెళ్ళ విఠలాచార్య గారి గ్రంథాలయానికి వెళ్ళినప్పుడు వారి కవితల్లో కూరెళ్ళ అనే ఒక శీర్షిక మీద మేము ఒక పుస్తకం తీస్తున్నాం. డాక్టర్ దాసోజు జ్ఞానేశ్వర్ గారు నేను ఇద్దరం కలిసి మా సంపాదకత్వంలో తీస్తూ ఉన్నాము. ఆ తీసే క్రమంలో వారి లైబ్రరీలో ఒక కాగితం మీద ఒక కవిత నాకు కనిపించింది. అంతవరకు వారు నాకు పరిచయం లేదు, ఏనుగు నరసింహారెడ్డి గారు నాకు పరిచయం లేదు. అదేంటంటే, అప్పుడెప్పుడో తెలిసి తెలియని ఇంటర్మీడియట్లో లాగా కాకుండా కొంత లోకాన్ని చూసి మళ్ళీ మిమ్మల్ని చూశాక ప్రవహించే సాహితీ ఝరి తీరాన ఒకటి రెండు బిందువుల్ని అందుకున్నట్లు భ్రమించి మళ్ళీ మిమ్మల్ని కొన్ని కొత్త దృక్కుల్లో చూశాక తొనకని నిండు సముద్రంలో ఏ ఈదురుగాలికి చెదరని మహావృక్షంలా దర్శనమిచ్చారు. ఇది కూరెళ్ళ గారి గురించి వారు రాసినటువంటి రాసుకున్నటువంటి కవిత. నాకు అది కనిపించి, సార్ ఈ కవిత ఎక్కడంటే ఏ ఈదురుగాలికి చెదరని మహావృక్షంలా దర్శనమిచ్చారు, ఈ ఒక్క వాక్యంలో కూరెళ్ళ గారి జీవితాన్ని వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించారు. నాకు అది బాగా నచ్చింది. అందుకే సార్ మీరెవరు సార్ అంటే, అయ్యో మీకు తెలియదా, నరసింహారెడ్డి గారు మా శిష్యుడు అని చెప్పాడు కూరెళ్ళ గారు. నాకు చాలా సంతోషమైంది. అప్పటి నుంచి నాకు ఆ కవితా రూపంలో వారి పరిచయము, ఆ తర్వాత జరిగినటువంటి కార్యక్రమాల్లో సభల్లో నాకు పరిచయం అయ్యారు, వేదికలు కూడా పంచుకున్నాము. నాకు ఇలా చాలా సంతోషంగా ఉంది. వారితో పాటుగా వేదిక పంచుకొని వారి గురించి నాలుగు మాటలు మాట్లాడే అవకాశం సృజన సాహిత్య వారు నాకు కల్పించారు. ముందుగా రెండు ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ నరసింహారెడ్డి గారు తన బాల్యపు స్మృతుల్ని, అనుభవాలను, మానసిక సంఘర్షణల్ని వివిధ ప్రక్రియలో మనకు అందించారు. అది మీకు ఉదయం నుంచి సాయంత్రం దాకా చాలామంది వివిధ ఉపన్యాసాల్లో చెప్పడం జరిగింది. అయితే నేను ఒకటి అంటాను, ఏంటంటే ఎందుకు వారు ఆ విధంగా రాయగలిగారు, ఎందుకు ఇంత మంచి సౌజన్యాన్ని హృదయంలో నింపుకోగలిగారు, మనందరి అభిమానాన్ని చూరగొన్నారని చెప్పి మనం ఆలోచిస్తే, ఒక అధికారిగా ఎందుకు ఆ విధంగా పేరు తెచ్చుకోగలిగారంటే కొంతమందికి అనుమానం రావచ్చు, అధికారి కావడం వల్ల పేరు వచ్చిందా, కవి కావడం వల్ల పేరు వచ్చిందా?
లేదు. అధికారి కాకముందే కవి సార్. అధికారిగా మారకముందే నరసింహారెడ్డి గారు గొప్ప కవి. వారు ఇంటర్మీడియట్లోనూ టెన్త్ క్లాస్ ఉన్నప్పుడే నవలా చిత్రీకరణ నవల రచించారంటే నేను విన్నాను. కాబట్టి కవిత్వానికి తాను చేస్తున్న వృత్తికి ప్రవృత్తికి ఎంత అగాధమో చూడండి. తాను చేస్తున్న వృత్తి ఎంత, ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కోవాలో, తన జీవితంలోని ఆటుపోట్లను, తన వృత్తి ఆటుపోట్లను సమాజాన్ని పరీక్షిస్తూ పరిశీలిస్తూ రాసినటువంటి కవితలు అవి నికార్సైనటువంటి కవితలుగా నిలబడ్డాయి. కాబట్టి ఈరోజు మనము వారి పద్దెనిమిది సంపుటాల్లో ఉన్నటువంటి విషయాలను ఈ వర్క్షాప్ ద్వారా మనం అందరం కూడా తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, అధికారి కవి కావడం వల్ల సమాజానికి మేలు జరుగుతుంది. ఒక అధికారి, ప్రభుత్వ అధికారి కవి కావడం వల్ల సమాజానికి మంచి మేలు జరుగుతుంది. ఎట్లా అంటే, కవులు చాలా సున్నిత హృదయం, సౌజన్యమైనటువంటి హృదయం కలిగినటువంటి వాళ్ళు, ప్రజల గురించి ఆలోచించే ఒక గొప్ప హృదయం కలిగిన, విశాలమైనటువంటి హృదయం కలిగిన వాళ్ళు కవులు.
ఈడనే ఉన్నా, వస్తా ఇంకో అర్ధ గంటలో.
కాబట్టి వారు ప్రజల గురించి ఆలోచించగలరు. ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవాలని నిర్ణయాలు తీసుకునే శక్తి వాళ్ళకు లభిస్తుంది. కాబట్టి అది కవి యొక్క గొప్పతనం. కవి కావడం చేత వారి సౌజన్యం, హృదయ వైశాల్యం పెరిగింది. వారు ఈ విధంగా వారి వ్యక్తిత్వాన్ని, కవిత్వాన్ని రెండింటిని కూడా ఇముడ్చుకో ఇముడ్చుకున్నట్టుగా నేను భావిస్తున్నాను. కాబట్టి నరసింహారెడ్డి గారు దాదాపు పద్దెనిమిది పుస్తకాలను వెలువరించి ఒక్కొక్క ప్రక్రియ, వివిధ ప్రక్రియల్లో ప్రక్రియ వైవిధ్యం చాలా గొప్పది. అందులో నాకు నచ్చినటువంటి, అంటే నేను ఎక్కువగా వారి నిజాయితీగా చెప్పాలంటే అన్ని పుస్తకాలు నేను చదవలేదు, కానీ కొన్ని కవితలు మాత్రం నేను చదివాను. అదేంటంటే రుబాయిలు. నాకు నచ్చినటువంటి వారు రాసినటువంటి పుస్తకాల్లో రుబాయిలు నాకు నచ్చినటువంటి పుస్తకం. మిగతా నచ్చలేదని కాదు, హృదయానికి తాకినటువంటి సన్నివేశాలు, ఒక ఆర్ద్రత, ఒక పరిమళం అందులో ఆ రుబాయిల్లో మనకు కనిపిస్తుంది. తాత్విక, ఇందాక సార్ అన్న తాత్వికత అందులో మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అందులో ఉన్నటువంటి మానవత, సామాజికత, భావుకత ఇవన్నీ కూడా కలగలిసినటువంటి ఒక హృదయాన్ని స్పర్శించే గుణాలు రుబాయిల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ సత్యవర్తనమంటే చాలును అన్నదెల్లను జరిగి తీరును, నీతివర్తనమంటే చాలును పరిసరాలే మారి తీరును, సత్యవర్తనమంటే చాలును అన్నదెల్లను జరిగి తీరును, నీతివర్తనమంటే చాలును పరిసరాలే మారి తీరును, ఎవ్వరెవరో తలకు రుద్దే చట్టమసలే కాదు నీతులు, ఎవ్వరెవరో తలకు రుద్దే చట్టమసలే కాదు నీతులు, నిక్కమైనది నిక్కమైనది నీతి అన్నది నీకు మాత్రమే తెలిసి తీరును. ఇట్లాంటి సామాజికమైనటువంటి రుబాయిలు చాలా మనకు అనిపిస్తూ ఉంటాయి. ఒకసారి చదవండి రుబాయిలు, ఎంత హృదయాన్ని హత్తుకుంటాయో మీకే తెలుస్తుంది, నేను చెప్పడం కాదు.
ఇంకా రక్తం సలసల మరిగితే రచన, మోదం అనూహ్యమైతే రచన, ఊరక రానే రావు కవితలు, ఊరక రానే రావు కైతలు, వేదన వెల్లువెత్తితేనే రచన. ఎంత ఆర్తి చెందాడో, ఎంత వేదన ఉంటే కవి కవి ఒక కవిత్వాన్ని దాన్ని సమాజం వైపు మళ్ళిస్తాడో మనం అర్థం చేసుకోవచ్చు. చిన్నారాయ గారి కవిత గుర్తొస్తుంది ఇప్పుడు ఈ చదువుతూ ఉంటే. ఎన్ని ఎన్నిసార్లు తీర్చితే ఓ చిత్రం, ఎన్నిసార్లు చెక్కితే ఓ శిల్పం, కబుర్లు చెప్పకే ఓ కాలమా, ఎన్నిసార్లు చస్తే ఓ జీవితం. ఇది నాకు అది గుర్తొచ్చింది. ఎందుకంటే నారాయణ రెడ్డి గారి సాహిత్యం మీద నేను ఎంఫిల్ చేశాను, బాబురెడ్డి గారి సాహిత్యం మీద పిహెచ్డి చేశాను. నాకు బాబురెడ్డి గారు కూడా గుర్తొచ్చారు. వీరు అధికారిగా ఉంటూ, ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటూ దాదాపు నలభై ఎనిమిది పుస్తకాలు రాశాడు బాబురెడ్డి గారు. వీరు కూడా అదే పంథాలో నడుస్తూ తన ప్రవృత్తిని కాపాడుకుంటూ సమాజానికి ఒక కవిగా ఒక సందేశాన్ని అందిస్తున్నారు డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు. కాబట్టి నిజంగా ఈరోజు సృజన సాహిత్య వారు అందించినటువంటి గొప్ప కార్యక్రమం అనుకుంటాను నేను ఇది. ఎందుకంటే సృజన సాహిత్య నల్గొండలో గత గత ఐదు సంవత్సరాల నుంచి అనుకుంటాను, పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటైంది. పెరుమాళ ఆనంద్ గారు, రాగల సత్తయ్య గారు, ఉప్పల పద్మ గారు ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సంపాదకత్వంలో బాధ్యత వహించినటువంటి మండల స్వామి గారు, ఇంకా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. చేస్తున్నటువంటి చురుకైనటువంటి కార్యక్రమం నడిపిస్తున్న సృజన సాహిత్య దీన్ని అభినందిస్తూ, దీనికి సంపాదకత్వం వహించినటువంటి పెరుమాళ ఆనంద గారికి, మిగతా సంపాదక వర్గానికి మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిజంగా ఏనుగు నరసింహారెడ్డి గారి యొక్క సాహిత్య సమాలోచనను, వారి యొక్క వ్యక్తిత్వాన్ని చిత్రీకరించే ప్రయత్నం, వారి సమాజానికి అందించే ప్రయత్నం అందరూ కూడా చేశారు. చక్కగా పొద్దు నుంచి ఇప్పటిదాకా వక్తలు నికార్సైనటువంటి ఒక విమర్శనా దృక్పథంతో, విశ్లేషణతో అందించినటువంటి సాహిత్య వ్యాసాలు చాలా చక్కగా మనకు అందించారు. ఈరోజు ఉదయం నుంచి నేను కావాలనే ఉదయం నుంచి ఇక్కడ ముగింపు కార్యక్రమం అయినప్పటికీ కూడా ఉదయం నుంచి సార్ సాహిత్యం గురించి వినాలి, సార్తో కార్యక్రమాన్ని పంచుకోవాలనే ఉద్దేశం ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం విన్నాను. నాకు చాలా సంతోషమైంది. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు మంచి మంచి ఇంతకన్నా గొప్ప కావ్యాలను వారందరూ కోరుకున్నట్లుగా ఇంకా భర్తీ కానటువంటి, ఇంకా లోపం సాహిత్యంలో ఎవరు చేయనటువంటి గొప్ప గొప్ప సాహితీ ప్రక్రియ అయినటువంటి కార్యక్రమాలను సృజనను అందించాలని, ఇక్కడ ఉన్నటువంటి సాహిత్యానికి ఒక మంచి ప్రోత్సాహాన్ని అందించాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి సృజన సాహిత్య వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.